శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Live with God ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత కార్యక్రమాన్ని వీక్షిస్తూ దైవాశీస్సులు పొందుతున్న మీ అందరికీ లోకరక్షకుడు మన ప్రభు అయిన యేసయ్య నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరకును. ఆమేన్. మన జీవితంలో మనకు సమస్యలు వచ్చినప్పుడు, మన జీవితంలో మనకు కష్టాలు వచ్చినప్పుడు, మన జీవితంలో మనకు ఇబ్బందులు వచ్చినప్పుడు మనం ఎవరిపైన ఆధారపడుతున్నాం? లోకంలో ఉన్నవారు లోకంలో తమ పరిష్కారాన్ని వెదక్కుంటారు. లోకములో తమ సమస్యలకు ఇదిగో పరిష్కారాన్ని వారు ఆలోచించుకుంటారు. కానీ క్రైస్తవుడు మాత్రం లోకంలో కాదు, దేవుని పాద సన్నిధిలో తమ సమస్యలకు పరిష్కారం వెతుక్కోవాలి. ఎలాగా తెలుసా? ఇదిగో దేవుని పాద సన్నిధిలో దేవుణ్ణి అడగాలి, దేవుణ్ణి అడగాలి. అంత మాత్రమే కాదు, ఇదిగో కష్టాలలో, ఇబ్బందులలో, ఇరుకులలో మాత్రమే కాదు, ప్రతి విషయంలో ఆత్మీయ జీవితంలో, ఆత్మీయ ఇదిగో సహవాసములో మనం కొనసాగుతున్నప్పుడు, ప్రభు యొక్క సహవాసములో సంఘములో మనం కొనసాగుతున్నప్పుడు ఏ విధముగా మన జీవితాన్ని బలముగా కట్టుకోవాలో మనం దేవుణ్ణి అడగాలి. ఆత్మ సంబంధమైన విషయాలు కావచ్చు, లోకంలో మనం ఎలా బ్రతకాలో, జీవితంలో అనేకుల మధ్యలో మన జీవితాన్ని ఎలా కొనసాగించాలో మనం దేవుణ్ణి అడగాలి అంటున్నాడు. దేవుడు ఏమన్నాడు? అడుగుడి మీకు ఇవ్వబడును, అడుగుడి మీకు ఇవ్వబడును. ఆయన ఏం చేస్తాడో తెలుసా? అడుగు ప్రతి వానికి ఆయన ఇస్తాడు ప్రియులారా. కానీ మనిషే దేవుణ్ణి నమ్మడంలో ఇదిగో తన నమ్మకాన్ని స్థిరంగా ఉంచుకోలేకపోతున్నాడు. ఇదిగో మనిషికి ఎప్పుడు దేవుడి కంటే సాటి మనిషే గొప్పవాడిగా కనబడుతున్నాడు. లేదు లేదు, దేవుడు మనందరికంటే గొప్పవాడు. ఆయన మహోన్నతుడు, ఆయన మహోన్నతమైన కార్యాలు చేయగలిగినవాడు. ఆయనకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏదీ లేదు. అంత మాత్రమే కాదు, నువ్వు అడిగితే ఇవ్వలేనంత తక్కువ వాడు దేవుడు కాడు. ఇదిగో నువ్వు అడిగితే ఇవ్వలేనంత ఇదిగో తక్కువ వాడు దేవుడు కాడు. కాబట్టి మీరు ఆలోచించండి, ఇదిగో ప్రభు యొక్క పాద సన్నిధిలో ఇదిగో మొట్టమొదటిగా ఆయన సహాయాన్ని అడగడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఆయన సహాయాన్ని కోరడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఇదిగో ప్రార్థన చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? తండ్రి, నాకు వచ్చిన ఈ పరిస్థితిని బట్టి, ఇదిగో నేనున్నటువంటి ఈ స్థితిగతుల నుండి నన్ను కాపాడడానికి సమర్థుడవు నీవే అని ప్రార్థించడానికి ఇదిగో మీరు సిద్ధంగా ఉన్నారా?
మీరు సిద్ధపడండి, దేవుణ్ణి అడగడానికి సిద్ధపడండి. అది ఎలాంటి పరిస్థితి అయినా సరే ఆయన నిన్ను రక్షించగలడు, నిన్ను కాపాడగలడు. పాపంలో పడిపోతున్నారా? లోకం వైపు తిరిగిపోతున్నారా? ఆత్మీయ జీవితంలో స్థిరంగా నిలబడలేకపోతున్నానని మీకు అనిపిస్తుందా? దేవుణ్ణి అడగండి, దేవుని నామాన ప్రార్థన చేయండి. తండ్రి, నన్ను నిలబెట్టవా, నీ పరిశుద్ధాత్మ సహాయం నాకు అనుగ్రహించవా, నన్ను తిరిగి నీ పాద సన్నిధిలో చేర్చుకోవా అని దేవుణ్ణి అడగండి. సహవాసానికి దూరం అయిపోతున్నాను, ఇదిగో లోకానికి చేరువైపోతున్నాను, నా పరిస్థితి ఏంటి తండ్రి అని దేవుణ్ణి అడగండి. దేవుడు తిరిగి తన ఆత్మ సహాయాన్ని నీకు దయచేస్తాడు. తిరిగి మరలా ఆయన పాద సన్నిధిలో నిలబెట్టుకోవడానికి వాక్యముతో నిన్ను బలపరుస్తాడు. ఆయన పాద సన్నిధికి తిరిగి మరలా ఆయన చేర్చుకుంటాడు ప్రియులారా. కాబట్టి ఆలోచించండి. ఇదిగో కష్టములలో, నష్టములో, ఇబ్బందులలో ఆయన పాద సన్నిధిలో మీరు నిలబడండి. ఆయన పైన ఆధారపడండి, మనుషుల పైన ఆధారపడకండి, మనుషుల వైపు చూడకండి. ఎందుకంటే మనుషులు మీకు సహాయం చేస్తారన్న గ్యారంటీ లేదు. కానీ దేవుడు ధైర్యంగా చెబుతున్నాడు, ఇదిగో మీరు అడగండి, అడుగు ప్రతి వానికి ఇవ్వబడును, అడుగు ప్రతి వానికి ఇవ్వబడును. ఆయన పాద సన్నిధికి రండి. ఆయన ఎప్పుడు ఆయన పాద సన్నిధికి వచ్చు వారిని త్రోసివేయడు ప్రియులారా. ఆయన నా వలన కాదు, నేను చేయను అని అనడు. ఎందుకంటే ఆయన దేవుడు, ఆయన మన తండ్రి, ఆయన మహోన్నతుడు, ఆయన ఉపకారముల పైన ఉపకారములు చేయగలిగిన వాడు. ఆయనకు అసాధ్యమైనది లోకంలో ఏదీ లేదు. ఆయనకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏదీ లేదు. అందుకే మేము కూడా ఇదిగో ప్రేయర్ సెల్ నిర్వహిస్తున్నాం. ప్రేయర్ సెల్ నిర్వహించి ఇదిగో ఎంతమంది అయితే ఫోన్ చేసి ప్రార్థనా సహాయాన్ని కోరుతారో వారందరిని బట్టి మేము ప్రార్థిస్తుంటాం. దేవుడు గొప్ప గొప్ప కార్యాలు వారి జీవితాలలో, మా జీవితాలలో చేస్తున్నాడు. ఎందుకంటే దేవుణ్ణి అడిగితే ఆయన వెనక దీయువాడు కాడు. దేవుణ్ణి అడిగితే నా వల్ల కాదు అని చెప్పేవాడు మన దేవుడు కాడు. కాబట్టి ఆయన పైన ఆధారపడతారా? ఆయన పాద సన్నిధిలో ఇదిగో ఆయన సహాయాన్ని అడిగేవారిగా మీరుంటారా? అలాగైతే మీరు అడిగే ప్రతిదీ దేవుడు తప్పక దయచేస్తాడు. కాబట్టి మీ జీవితాలలో ప్రార్థనతో దేవుని ఎడల అనేకం పొందుకొని వారై మీరుండవలనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరిని బట్టి దేవుని ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలను బట్టి మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.